నాకు ఇటువంటి గొప్ప అవకాశం ఇచ్చినటువంటి గొప్ప దేవునికి యేసుక్రీస్తు ద్వారా వందనాలు తెలియజేసుకుంటూ మరో మారు చెప్పేది ఏంటంటే, ప్రకటన గ్రంథం చెప్తే ఏదో కష్టాలు వస్తాయనే మాట నేను నమ్మటం లేదండి. ప్రకటన గ్రంథం అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. మీట్ అని చెప్పాను మీకు, బలమైనటువంటి ఆహారం. ఎందుకంటే ముగ్గురు ద్వారా వచ్చినటువంటి సందేశం అది. మనం చదివితే పాలు తాగటం కంటే, ఆహారం తినటం కంటే బలమైనటువంటి ఆహారం. హెబ్రీ 5:14లో చెప్పినటువంటి రీతిగా బలమైనటువంటి ఆహారం ఇది. ఏంటంటే ప్రకటన గ్రంథం ముగ్గురు ద్వారా, తండ్రి కుమార పరిశుద్ధాత్మ ద్వారా వచ్చినటువంటి గొప్ప సందేశం అది. ఒక మాటలో చెప్పాలంటే ఒక 1000 ప్రసంగాలు తయారు చేయొచ్చండి ప్రకటన గ్రంథం అది. అయితే ఈ 1వ అధ్యాయంలో కొన్ని విషయాలు మనం ధ్యానం చేద్దామండి. కొన్ని విషయాలు మనం ధ్యానం చేద్దాం. ఇది పోయినసారి నేను మర్మము అంటే ఏంటో మీతో మనం చేసుకున్నాను. మర్మము అంటే దేవుని యొక్క జ్ఞానం అని, మర్మం అంటే కొలసీలోకి రాసినటువంటి పత్రిక 2:2 యేసుక్రీస్తు అని, మర్మం అంటే దేవుని యొక్క సందేశం అని, రెండంచులుగా ఖడ్గమైనటువంటి దేవుని యొక్క వాక్యమే అని మనం చెప్పేసుకున్నామండి. స్వస్థతల కంటే, వరాల కంటే, సూచక్రియల కంటే దేవుని యొక్క వాక్యం శ్రేష్టమని. ఈ యొక్క వాక్యం 10వ అధ్యాయంలోకి వచ్చేసరికి రాయటం పూర్తయింది. 10, 11 అధ్యాయాలు వచ్చేసరికి ప్రకటన గ్రంథం ఈ వాక్యం సంపూర్తి అయిపోయింది రాయటం అనేటువంటి విషయం కూడా మనం చెప్పుకున్నామండి. అంటే ఈ మర్మము అంటే దేవుని యొక్క వాక్యం. 1:20లో కూడా ప్రకటన గ్రంథంలో ఏమన్నాడంటే, నీవు చూచిన 7 నక్షత్రములను గూర్చిన మర్మము అన్నాడు. ఇక్కడ ఆ 7 సువర్ణ దీపస్తంభముల సంగతి రాయుము. ఏంటి మర్మం అంటే, మనం పూర్తయినటువంటి కొత్త నిబంధన అనేటువంటి ఒక చిన్న పుస్తకం 10:4 అండి ప్రకటన గ్రంథం. ఈ మర్మమై ఉన్నటువంటి ఈ యొక్క వాక్యం పూర్తయిన తర్వాత ఏం చేయాలి చెప్పాను మీతో. పూర్తయ్యాక చదవాలి, రాసేటప్పుడు వినాలి.
అంటే వినటం, చదవటం. యోహాను గారు చూస్తూ వింటూ కూడా ఈ ప్రకటన గ్రంథం రాస్తా ఉన్నాడండి. అంటే బైబిల్ వచ్చే వరకు, కొత్త నిబంధన గ్రంథం వచ్చే వరకు వినాలని మాత్రమే చెప్పి, అపోస్తులు దేవుని యొక్క వాక్యం చెప్పేటప్పుడు చాలామంది విన్నారండి. కాకపోతే ఏంటంటే పూర్తయ్యే వరకు, పూర్తయింది అనే దానికి అర్థం ఏంటంటే స్వస్థతలు అపోస్తులకు ఇవ్వనటువంటి ఆ వరాలన్నీ కూడా ఆగిపోయినాయి. ఆగిపోయినప్పుడు ఈ బైబిల్ రాయటం పూర్తయిపోయింది. ఇది చిన్న పుస్తకం అన్నారండి. ఇది ఒక మర్మము. ఏంటంటే వాక్యం అని, జ్ఞానం అని ఎన్నెన్నో విషయాలు మనం చెప్పుకున్నాం. అయితే రాయక ముందు చదవాలని చెప్పుకున్నాం పోయినసారి. రాసేసిన తర్వాత చదవాలి, చదివిన తర్వాత మళ్ళీ ఇతరులకు చెప్పాలి, వాళ్ళు వినాలి, వినాలి, చదవాలి, రెండు. ఈ బైబిల్ పూర్తయిన తర్వాత ఏం చేయమని యోహాను గారికి సందేశం ఇవ్వబడిందంటే, ప్రకటన గ్రంథం 1వ అధ్యాయంలో మనం చూసినట్లయితే 10, 11 చదువుతామండి. ప్రభు దినమందు ఆత్మవశుడనై ఉండగా బోరధ్వని వంటి గొప్ప స్వరము నీవు చూచుతున్నది, నీవు చూచుతున్నదండి. పుస్తకంలో రాసి చూసారంటే, రాసి అంటే రాయాలన్నమాట. అంటే ఈ రాయటం ఎప్పుడు పూర్తయింది మీతో చెప్పానండి. 10వ అధ్యాయము 11వ అధ్యాయంలో ఆ ప్రాంతంలో పూర్తయింది. వరాలు ఆగిపోయినప్పుడు, ఇంచుమించుగా అపోస్తులు కూడా చనిపోయిన తర్వాత, ఇంచుమించుగా బైబిల్ పూర్తయిన తర్వాత నువ్వేం చేయాలనేటువంటిది ఒక ఆజ్ఞ, ఒక ఇన్స్ట్రక్షన్ 10, 11 అధ్యాయంలో యోహాను గారికి ఇవ్వబడింది. నీవు చూచుతున్నది పుస్తకంలో రాసి. రాయటం కూడా పూర్తయిపోయిందని మనం చెప్పుకున్నామండి. మర్మం అంటే ఏంటో మీతో చెప్పుకున్నాం.